మారుతున్న టెక్నాలజీలో భాగంగా మనల్ని మనం రక్షించుకోవడం అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి నేపథ్యంలో మనం cybersecurity, cyber నేరాల నుంచి ఎలా పరిరక్షించుకోవాలనే భాగంలో ఇవాళ APK ఫైల్స్ గురించి నేను కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. ముఖ్యంగా మనకు వాట్సాప్ ద్వారా ఈ APK ఫైల్స్ అనేవి వేరే వేరే వాళ్ళ నంబర్స్ నుంచి వస్తున్నట్టు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ APK ఫైల్స్ ఏ విధంగా వస్తున్నాయి, వాటిని ఎట్లా మనం ఎదుర్కోవాలనే విషయం గురించి మాట్లాడదాం. ముందుగా ఈ మధ్య కాలంలో బాగా మనం అందరం గమనిస్తే మనం ఆల్రెడీ ఉన్నటువంటి గ్రూపులు పేర్లు మారిపోయి యోనో SBI అని కానీ, SBI YONO app అని కానీ, SBI bank group అని కానీ ఒక గ్రూప్ క్రియేట్ అవ్వడం, ఆ గ్రూప్లో APK ఫైల్స్ PM Kisan Yojana కానీ, SBI update అని కానీ, లేకపోతే బ్యాంక్ అకౌంట్ అప్డేట్ అని కానీ ఏదో రకంగా APK ఫైల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. వాటిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఫోన్లో డౌన్లోడ్ చేయడం కానీ ఇన్స్టాల్ చేయడం కానీ చేయకూడదు. అలా చేస్తే మనకు తెలియకుండానే మన ఫోన్ హ్యాక్ అయిపోయి అవతల హ్యాకింగ్ చేసిన వాళ్ళకు మన ఫోన్లో ఉన్న సమాచారం మొత్తం కాకుండా అకౌంట్తో సహా మొత్తం వివరాలు కూడా వాళ్ళకి వెళ్ళిపోయి మన అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఖాళీ అయిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన వాట్సాప్ గ్రూపుల్లో APK ఫైల్స్ వస్తే డౌన్లోడ్ చేయకండి. అదేవిధంగా ఆ యోనో SBI అని కానీ SBI కానీ ఈ పేరుతో ఏదైనా గ్రూప్స్ క్రియేట్ అయితే వెంటనే ఆ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోండి. ఎందుకంటే మనకు తెలిసి మనం సేవ్ చేసుకున్న వాళ్ళ నంబర్లే YONO SBI state bank of ఇండియాగా పేరు మారి వాళ్ళకు కూడా తెలియదు ఆ విషయం, ఆ మారిపోయి ఆ గ్రూప్ నేమ్ మారిపోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి APK ఫైల్స్ యాప్స్ ఏ వచ్చినా కూడా దయచేసి ఫోన్లో ఇన్స్టాల్ చేయొద్దండి. అలా ఏదైనా మీకు తెలిసిన వాళ్ళకి వస్తే కూడా వెంటనే వాటిని డిలీట్ చేయమని కానీ ఎగ్జిట్ అవ్వమని కానీ చెప్పండి. మీకు సైబర్ క్రైమ్స్ మీద మనకు ఎలాంటి సహాయం కావాలన్నా 1930కి 24/7 కాల్ చేయొచ్చు. ఇది గవర్నమెంట్ నెంబరు, ఎలాంటి ఛార్జెస్ పడవు. వెంటనే మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు జరిగినటువంటి సైబర్ మోసం పైన వెంటనే అక్కడ కంప్లైంట్ చేయొచ్చు. దానిపైన police department, cyber crime department వాళ్ళు మానిటర్ చేసి కేసు ఫైల్ చేస్తారు. అదేవిధంగా సైబర్ సెక్యూరిటీకి కూడా సంబంధించి ఒక సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్ రన్ చేస్తూ ఉంది, దాంట్లో కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు. సో అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. APK ఫైల్స్ నుంచి చాలా అప్రమత్తంగా ఉండండి. ఎలాంటి యాప్స్ కూడా సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన యాప్స్ డౌన్లోడ్ చేయకండి.